శ్రీ గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు మనం మేషరాశి వారికి సెప్టెంబర్ నెల ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. ఈ నెల మీకు మంచి సమయం అని చెప్పుకోవచ్చును. గ్రహాల సంచారము ముఖ్యంగా నెల రెండవ భాగంలో విజయాలు, మంచి ఫలితాలు, అభివృద్ధిలోకి రావడం మరియు పాత సమస్యలన్నీ కూడా పరిష్కారానికి రావడం జరుగుతుంది. శని సంచారం కొన్ని ఖర్చుల కారణం, శని సంచారం వల్ల కొన్ని ఖర్చులు అయినప్పటికీ కానీ మొత్తం మీద మీ జీవితంలోని అనేక రంగాల్లో పురోగతి శక్తి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక వృత్తి విషయానికి వచ్చినప్పుడు, వృత్తి లేదా ఉద్యోగానికి వచ్చినప్పుడు మీ వృత్తిలో మూడవ వారం నుండి మంచి సమయం చూస్తారు. మొదటి 2 వారాలు సాధారణంగా ఉంటుంది. కానీ మూడవ వారం నుంచి మీకు ఆరవ ఇంట్లో సూర్యుడు ఉచ్చస్థితిలోకి ఉన్న బుధుడు ఉండటం వలన మీ వృత్తి మరి సంపాదనలో వేగవంతమైనటువంటి మార్పులను చూస్తూ ఉంటారు. మీ ఆలోచనలు మరియు ప్రణాళికలు అభివృద్ధిగా అద్భుతంగా పనిచేస్తూ ఉంటాయి. ముఖ్యమైన పనులలో మీ ఉద్యోగుల నుండి మంచి మద్దతు అనేది లభిస్తూ ఉంటుంది. ఉద్యోగం లేదా ప్రవేశం మార్పు కోసం ప్రయత్నిస్తున్న వారికి నెలాఖరులోగా మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే పదవి మార్పుల్లో మార్పు చూపిస్తూ ఉంటుంది. మీరు గతంలో పని ఒత్తిడిని అనుభవించి ఉండవచ్చు. ఈ నెల మీకు పని భారం అనేటువంటిది తగ్గుతూ ఉంటుంది. ఇక ఆర్థిక పరిస్థితి విషయానికి వచ్చినప్పుడు ఆర్థికంగా ఈ నెలలో బాగానే ఉంటుంది. ముఖ్యంగా లాభస్థానమైనటువంటి మీ 11వ ఇంట్లో రాహు సంచారం వల్ల అయితే మొదటి 2 వారాల్లో పెట్టుబడి పెట్టడం మంచిది కాదు. మీరు మూడవ లేదా నాలుగవ వారంలో డబ్బు పెట్టుబడి పెట్టవచ్చు. ఇది మీకు మంచి రాబడిని తెచ్చిపెడుతుంది. 12వ ఇంట్లో శని సంచారము కొన్ని ఊహించని ఖర్చుల కారణంగా ఖర్చులు కావచ్చు. కాబట్టి మీ ఆర్థిక ప్రణాళికను తదానుగుణంగా చేసుకొని ఈ నెల చివరి వారంలో మీ 7వ ఇంటిలోకి కుజుడు ప్రవేశించడం వలన మీ జీవిత భాగస్వామి చికిత్స కోసం డబ్బు ఖర్చు చేయాల్సినటువంటి అవసరం వస్తుంది. ఇక ఆరోగ్య విషయానికి వచ్చినప్పుడు ఆరోగ్యపరంగా ఈ నెల అనేటువంటిది బాగుంటుంది. మీరు గత ఆరోగ్య సమస్యల నుండి కోలుకుంటారు. అయితే మూడో వారం నుండి మరియు సూర్యుడు మరియు బుధుడు ఆరవ ఇంట్లో సంచరించడం వల్ల కడుపు మరియు చర్మానికి సంబంధించిన చిన్న ఆరోగ్య సమస్యలు ఉండవచ్చును. ఈ నెల చివరి వారంలో మీలో కొందరు మూత్రపిండాలు లేదా మధుమేహానికి ఆరోగ్య సమస్యలతో బాధపడేటువంటి అవసరాన్ని రావచ్చు. ఈ కాలంలో మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్త అనేటువంటిది వహించడం చాలా అవసరం. ఇక కుటుంబ విషయానికి వస్తే కుటుంబ పరంగా ఈ నెల బాగుంటుంది. మీ ఐదవ ఇంట్లో శుక్రుని సంచారం పిల్లల ద్వారా ఆనందాన్ని ఇస్తుంది. సంతానం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి శుభవార్తలు వినేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీ పిల్లలు వారి వారి రంగాల్లో రాణించేటువంటి శక్తి లభిస్తుంది. మీ జీవిత భాగస్వామి వారి వృత్తిలో పదోన్నతి లేదా సానుకూలమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. వివాహం కోసం ఎదురుచూస్తున్న వారికి నెల రెండవ వారం తర్వాత అనుకూలమైనటువంటి ఫలితాలు, సంబంధాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీ తల్లి తరపు బంధువుల కారణంగా కొన్ని ముఖ్యమైనటువంటి పనులు పూర్తి చేయకుండానే మీకు మద్దతు అనేది ఇస్తూ ఉంటారు. ఇక వ్యాపార విషయానికి వస్తే వ్యాపారస్తులకు మూడవ మరియు నాలుగవ వారంలో మంచి సమయం అనేటువంటిది చెప్పవచ్చును. మొదటి 2 వారాలు సాధారణంగా వృద్ధి ఉన్నప్పటికీ తర్వాత మీ వ్యాపారంలో పెరుగుదల అనేటువంటిది చూస్తూ ఉంటారు. మీ జీవిత భాగస్వామి మద్దతుతో మీరు విజయాన్ని సాధించేటువంటి అవకాశాలున్నాయి. కొత్త వ్యాపారం ప్రారంభించడానికి ప్రయత్నిస్తున్న వారు ఈ రెండవ వారం తర్వాత దాన్ని ప్రారంభించవచ్చును. గతంలో వ్యాపారంలో ముఖ్యంగా ప్రత్యర్థుల కారణంగా ఎదురైనటువంటి సమస్యలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా ఇప్పుడు పరిష్కారం అవుతాయి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే ఈ నెల చాలా మంచి సమయమని చెప్పవచ్చును. చదువుపై మీ ఆసక్తి పెరుగుతూ ఉంటుంది. మీ ఆరవ ఇంటిపై సూర్యుని బలమైనటువంటి ప్రభావం కారణంగా పోటీ పరీక్షలు రాస్తున్నవారు ఈ నెలలో విజయం సాధిస్తారు. మీ ఆరవ ఇంట్లో బుధుడు ఉన్నందున మీ ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి మరియు మీరు మీ లక్ష్యాన్ని సాధించడంలో అవసరమైనటువంటి ప్రణాళికలను రూపొందించుకుంటారు. ఇక వీరు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏమైనా ఉన్నాయా అనంటే 12వ ఇంటిలో శని ఉన్నందున ఖర్చులు అదుపులో ఉంచుకోవడానికి మరియు ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రతిరోజు లేదా శనివారాల్లో హనుమాన్ చాలీసా పఠించడం మంచిది. ఇక ఏడవ ఇంటిలో కుజుని కారణంగా భాగస్వామ్యంలో సామరస్యాన్ని కాపాడుకోవడానికి మంగళవారం వినాయకునికి ఎర్ర పువ్వులు సమర్పిస్తే మంచి ఫలితాలు పొందుతారు. ఇక ఐదవ ఇంటిలో కేతు ఉన్నందువల్ల శాంతిని మరియు పిల్లల శ్రేయస్సును పెంచుకోవడానికి ఓం ఘం గణపతయే నమః అనేటువంటి మంత్రాన్ని జపించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. జై శ్రీమన్నారాయణ అండి. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలు. జై శ్రీమన్నారాయణ.